నమస్కారం ప్రజలారా. నిన్న మన జగనన్న నర్సీపట్నం మెడికల్ కాలేజీని సందర్శనం కోసం ఆయన అక్కడికి వెళ్ళి సందర్శించడం, సరే ఆయన ప్రెస్ మీట్ పెట్టిన అనంతరం ప్రెస్ మీట్ పెట్టినాడు, అది అయిపోయిందో లేదో మరి తెలియకుండానే మన పార్టీ పెద్దలు, మన పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, మనం అధికారంలో ఉన్నప్పుడు, అన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సకల శాఖలు ఉన్నాయని సకల శాఖ మంత్రిగా పేరు పొందిన సజ్జల, అంటే అన్న చెప్పేది వినాలనా లేదంటే సజ్జలు చెప్పేది వినాలనా? ఏమి సజ్జలు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టొచ్చు కదా పొద్దున్నే, అంటే పొద్దున్నే తొందరగా నిద్రలేయడా? అన్న చెప్పేది పూర్తిగా జనాల్ని పోకముందే ఈయన ప్రెస్ మీట్ పెట్టినాడు. సరే ఆ ప్రెస్ మీట్లో ఏం మాట్లాడినాడు, ఏంది మన పార్టీకి ఏమన్నా మంచి జరుగుతుంది అంటే అటకడగా ఏం కనపడలా. సరే ఏం మాట్లాడుతున్నాడు ఏందో మనం ఒకసారి విందాం, వినే ప్రయత్నం చేద్దాం, ఒకసారి చూద్దాం.
ప్రజారోగ్యం అనే దాన్ని గాలి కొదలడం అంటే నిర్లక్ష్యం చేశారు. గాలి కొదలడం కాదు, ప్రజారోగ్యం అనేది మొత్తం సమాధి దాన్ని ప్రభుత్వం దీని నుంచి వదిలేసి మొత్తం తీసుకెళ్లేసి ప్రైవేట్ చేతిలో పెడుతున్నాడు.
ప్రైవేట్ చేతిలో కాదు స్వామి, అది వేరే కథ. అంటే అది చెప్తే వినరు, మనకు అంత దమాకు లేదు. నీకు చెప్పిన అసలు ఏందోలే చెప్పు, నువ్వు చెప్పు ఇంకా.
ఈ అంశం కాదు, ప్రజలకు సంబంధించింది, రాష్ట్రానికి సంబంధించింది, 5 కోట్ల మంది ప్రజలకు సంబంధించింది, కుటుంబాలకు 1,70,00,000 కుటుంబాలకు సంబంధించింది, చిన్నపిల్లలకు సంబంధించింది, తల్లులకు సంబంధించింది, మన బిడ్డలకు సంబంధించింది.
అవునులే, అవును అవును అవును, మనకు సంబంధం లే. మనకేదన్నా ఆరోగ్యం బాగలేకుండా ఉంటే మనం ఏడికన్నా పోతాం. మనం గతంలో అధికారంలో ఉన్నప్పుడు చేసింది అదే కదా.
కాబట్టి అందరూ దీంట్లో పార్టిసిపేట్ చేయాలనే ఆకాంక్షతో దీని గురించి అవేర్నెస్ క్యాంపెయిన్ కూడా మొదలు పెట్టాలనే ఉద్దేశంతోనే ఈ కోటి సంతకాల ప్రజా ఉద్యమం
సంతకాలంటే మనం అక్కడ రాజన్న ముద్దను, అదే రాజన్న శవాన్ని ఆడబెట్టుకొని సంతకాలు సేకరించిన గతంలో గుర్తున్నదా? అటువంటి సంతకాలా లేదంటే అంటే సంతకాలు సేకరించడంలో మనకు మించినోడు ఎవడున్నాడు? సంతకాలు సేకరించి మనం ఏ విధంగా కథలు చేసినాం, ఏ విధంగా డ్రామాలు చేసినాం అందరికీ తెలుసు కదా. సంతకాలు అంట, ఏమి సంతకాలు, దేనికి సంతకాలు చెప్పుంగా.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టేకప్ చేసింది. ఇప్పుడు మీరు చూస్తున్న పోస్టర్ కూడా ఈరోజు ఇప్పుడు ఏదైతే రిలీజ్ చేస్తున్నామో ఇది కూడా దానికి సంబంధించిందే.
ఇదే పొద్దున ఈరోజు ఉదయం చేయొచ్చు కదా ఆ పోస్టర్ ఆవిష్కరణ, ఆయన రిలీజ్ చేయటము, అది పట్టుకోవటము, ఆయన అంతా చెప్పటము. ఆడ ఏదో ఆయన జనాలు రాలేదని ఆడ నర్సీపట్నంలో ఆయన బాధపడతా ఉండి ఆయన ఏం మాట్లాడుతున్నాడో ఆయనకి ఆయన ఇష్టానుసారంగా ఆయన మాట్లాడటము, ఈయన అనబోతే ఈడ ఇది కథ, ఇది వ్యవహారం, కోటి సంతకాలు అంటాం. మరి ఆ రోజు తీసుకున్న సంతకాలు ఎట్టపోయినాయో, ఆ రోజు తీసుకున్న సంతకాలు ఎట్టపోయినాయో ఇంతకో అక్కడ.
ఇందులో భాగంగా ఎక్కడికక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రచ్చబండ కార్యక్రమాలు రేపటి నుంచి, అంటే రేపు 1-2 రోజులు ఈ ఏర్పాట్లన్నీ పూర్తి చేసుకున్నాం, రేపటి నుంచి మొదలవుతాయి.
రచ్చబండ కార్యక్రమాలు మనం సునీతారెడ్డి గారు, అదేవిధంగా వివేకానంద రెడ్డి గారి భార్య గారు అయినటువంటి ఆమెతోనూ, అదేవిధంగా మన షర్మిల గారితోనూ, మన విజయమ్మ గారితోనూ రచ్చబండ కార్యక్రమాలు కనుక పెడితే భలే ఉంటాయి సజ్జల గారు. మీరు ఒకసారి ఆలోచన చేయండి, ప్రోగ్రాం కూడా బాగుంటుంది, బాగా సక్సెస్ అవుతుంది. డిజిటల్ బుక్ అన్నారు, డిజిటల్ బుక్ని ఓపెన్ చేయడంలోనే మనం చేసినటువంటి బఫూన్, డెకాయిట్, హౌలే పల్లె వాళ్ళందరూ పెడతారు. మీరు అధికారంలో ఉన్నప్పుడు మా నియోజకవర్గంలో ఉండేటువంటి శాసనసభ్యులు, మా నియోజకవర్గంలో ఉన్న మంత్రులు, మా జిల్లా మంత్రులు ఈ విధంగా అవినీతి చేశారు, దీనికి ఏం సమాధానం చెప్తారు జగన్మోహన్ రెడ్డి గారు అని ఆ డిజిటల్ బుక్లో కేసులు, ఆ డిజిటల్ బుక్లో నమోదైనటువన్నీ ఇటాటియే. ఇప్పుడు మళ్ళీ మనం అంటే కోటి సంతకాల సేకరణ, రచ్చబండ కార్యక్రమం, మనం ఏం పెరిగి కట్టలు కట్టినామని రచ్చబండ కార్యక్రమాలు పెట్టాలా? ఏం పెరిగి కట్టలు కట్టినాము 5 సంవత్సరాల పాటు అని మనం రచ్చబండ కార్యక్రమాలు పెడుతున్నాము. అదేవిధంగా మనం ఏదైనా చేసిన అభివృద్ధి ఉంటే కదా, మనం ఏనాడు కూడా మనం ముఖ్యమంత్రి అయిన తర్వాత, అన్న ముఖ్యమంత్రి అయినాక ఏనాడు బయటకు వచ్చి ప్రజల్లోకి వచ్చి ప్రజల కష్ట సుఖాలు, ప్రజలు గతంలో ఏ విధంగా ఉన్నారు, ప్రస్తుతం మనం నడుపుతున్నటువంటి ప్రభుత్వంలో మనం ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ విధంగా ప్రజలు ఇబ్బందులు పాలవుతారు ఏందని ఏనాడైనా సరే అడిగి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయకపోగా ఈరోజు రచ్చబండ కార్యక్రమాలు అంట. మెటల్తో స్వాగతిస్తారు, పూలమాలలు లేరు, మెట్లేస్తారు, జాగ్రత్త.
ఇప్పటి నుంచి నవంబర్ నెలాఖరు వరకు కార్యక్రమం.
అమ్మా చిన్న కార్యక్రమాలా?
ఈ కార్యక్రమంలో భాగంగా రచ్చబండ కార్యక్రమాలు జరుగుతూ నాయకులు పార్టిసిపేట్ చేసి అవేర్నెస్ పెంచడంతో పాటు పార్టీకి సంబంధించిన క్రియాశీల కార్యకర్తలందరూ కూడా, ఇంకా ఎవరెవరు వస్తే ప్రజా సంఘాల నాయకులు కానీ కార్యకర్తలు కానీ సివిల్ సొసైటీకి సంబంధించి ఎవరు పార్టిసిపేట్ చేసినా welcome them.
ఆహా, అబ్బా అమ్మా, ఏమి అవేర్నెస్ నైనా?
వాళ్ళు ఈ సంతకాల సేకరణ కార్యక్రమం మొదలు పెడతారు. ఇళ్ల దగ్గరికి వస్తారు లేదా కూడళ్ళ దగ్గరికి ఉంటారు. మీరు పార్టిసిపేట్ చేయాల్సిందిగా ప్రజల దగ్గర విజ్ఞప్తి చేస్తున్నాం. ఇందులో భాగంగా మధ్యలో అక్టోబర్ 28న నియోజకవర్గ కేంద్రాల్లో పెద్ద ఎత్తున ర్యాలీలు చేయాలని
ఆహా, ఏమి ర్యాలీలు చేయాలా? ఏమి ర్యాలీలు తీయాలా? దేనికి ర్యాలీలు? ఏంది కథ? ఏంది వ్యవహారము? రిషికొండ చుట్టూ ర్యాలీ తీ, నువ్వు పోయి పొర్లు దండాలు పెట్టు, ఎవడొద్దంటాడు? మనం ర్యాలీలు తీయాలంట. నీ గుడిగాలా తీసావు ర్యాలీలా?
సంకల్పించినారు. జగన్మోహన్ రెడ్డి గారు పిలిపించారు. పార్టీ ఆ మేరకు అప్పటికి సంసిద్ధులను పార్టీ ఉంది. దాంతోపాటు ఎంతమంది మిగిలిన ప్రజలందరూ పాల్గొంటే అది అంతగా ఎలుగెత్తి చాటడానికి వీలవుతుంది. అంటే we don't accept అని ఎంటైర్ స్టేట్ ఒక గొంతుతో నినదించినట్టు కావాలి. అలాగే నవంబర్ 12న జిల్లా కేంద్రాల్లో భారీ ర్యాలీలు తీయాలని డిమాండ్ పత్రం తీసుకెళ్లి అధికారులకు, సంబంధిత అధికారులకు ఇవ్వాలని నిర్ణయించాం.
భారీ ర్యాలీలు అంట గుర్తుపెట్టుకోండి. ఆ రోజు ఏం జరుగుతుంది అనేది మళ్ళీ తర్వాత మాట్లాడదాం. నేను ముందే చెప్తున్నా, ర్యాలీలు తీయాలంటే కథ వేరే ఉన్నది. ఇదంతా కూడా సజ్జల స్క్రిప్టు. సజ్జల ఏ విధంగా పనితీరు ఉంటుంది, ఏ విధంగా ఆలోచన విధానం ఉంటుంది అనేది ఒకసారి ఆలోచన చేయండి. ఖచ్చితంగా భారీగా ర్యాలీలు తీయాలా, ర్యాలీలు తీయాలా అన్నాడంటే వ్యవహారం ఏదో ఉండాది. జాగ్రత్తగా ఉండండి. రేపు ఆ ర్యాలీల్లో పాల్గొనేటువంటి వాళ్ళు జాగ్రత్తగా ఉండండి అని నేను తెలియజేస్తున్నా ముందుగానే.
పార్టీ నిర్ణయించింది. తర్వాత నవంబర్ 23న నియోజకవర్గ కేంద్రాల నుంచి సంతకాలు సేకరించిన సంతకాలు ఫ్లాగ్ ఆఫ్ చేసి జిల్లా కేంద్రాలకు వస్తాయి.
సంతకాలు కూడా అక్కడ కూడా తీసుకోండి. నేను ఇంతకుముందు చెప్పిన కాడ కూడా సంతకాలు సేకరణ చేయండి.
4 జిల్లా కేంద్రాల నుంచి బయలుదేరి ఇక్కడికి మా కేంద్ర కార్యాలయం ఇక్కడికి చేరుకుంటాయి. తర్వాత గవర్నర్ గారి ఆయన ఇచ్చే టైంను బట్టి అపాయింట్మెంట్ తీసుకొని పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన పార్టీ సీనియర్ నాయకులందరూ కదిలి గవర్నర్ గారిని కలిసి, because రాజ్యాంగ అధినేత ఆయన, ఈ ప్రభుత్వం ఏదైతే ఉందో అది గాడి తప్పి ఇదిగా ఉన్నప్పుడు చెక్ చేయాల్సింది లేదా క్వశ్చన్ చేయడానికి రాజ్యాంగపరంగా అధికారం ఉన్నది గవర్నర్ కాబట్టి ఆయన కలిసి ఆయనకు ఈ కోటి సంతకాలు ఏవైతే ఉన్నాయో కోటి మంది
అవునులే. అంటే ఇప్పుడు కోటి సంతకాలు పెట్టాలంటే ఇది చాలా విషయం నా ఇది సజ్జల గారు. ఎంత ఇద్దాం అనుకుంటున్నావు, సంతకానికి ఎంత ఇద్దామని ఏమన్నా సంతకాలు పెట్టిద్దాం అనుకున్నా మనోళ్ళు ఎవరు ఈగిపోతురి. తిన్నదంతా ఎత్తుకొని పోయి బ్యాంకుల్లో పెట్టుకొని ఏదో వాళ్ళు చేసే పని వ్యాపారాలు ఇంకా రకరకాలుగా చేసిరి. కోటి సంతకాలు ఎవరు పెడతారో మన మొహం చూసి ఏదో ఒకటో రెండో అంటే మనమే పెట్టుకోవచ్చు అనుకో. నువ్వు ఒక సంతకం ఇంకా ఏంటంటే కోటి సంతకాలు ఎవరు పెట్టలేరు కాబట్టి కోటి సంతకాలు ఇది అయ్యే పని కాదు కాబట్టి ఇంకా ఒక కొంతమందిని రెడీ చేసి వాళ్ళు ఇంకా పైనుంచి కిందికి వాళ్ళ నోటుకు వచ్చిన పేర్లన్నీ రాసుకుంటా పోయి అసలు ఇది ఏమన్నా పని, దేనికి పనికి వచ్చాది ఇది? కోటి సంతకాలంట ఏమి చేయండి అయినా రామకోట రాసుకోపోయి ఎవడు వద్దన్నాడు నిన్ను? నిన్ను ఎవడు నా వద్దన్నాడా? నువ్వు రామకోట రాయాలని చెప్పి నువ్వు మనసులో పెట్టుకొని నేను కోటి సంతకాలు, నేను కోటి ఎవరు ఊరికి రా స్వామి, ఎందుకు ఉపయోగం ఇది? కోటి సంతకాలు ఏమి చేయను? మనం అధికారంలో ఉన్నప్పుడు ఎన్ని సంతకాలు పెట్టారో చూసావు నువ్వు? ఎన్ని సంతకాలు పెట్టారో చూసావా మనం అధికారంలో ఉన్నప్పుడు? కోటి సంతకాలు అంటారా నీ మొహమారా, ఏం మాట్లాడుతున్నావయ్యా?
చేసిన సంతకాలు వాటిని చేసి సమర్పించడం జరుగుతుంది.
ఓకే,
ఇది ఒకరు ఒక పార్టీ చేయగలిగేది కాదు, వ్యక్తి చేయగలిగేది కాదు, వ్యక్తుల సమూహం చేయగలిగేది కాదు.
అవునవునులే.
ఇది ప్రజలకు అందరికి సంబంధించింది కాబట్టి అందరూ పార్టిసిపేట్ చేయాలి.
అంటే ఏడ కూడా మేమే చేస్తాం, మేము ముందుకు పోతాం, మా పార్టీ ఏ బలోపేతంగా ఉండాలి, మా పార్టీలో ఉండే కార్యకర్తలు మేమే ముందుకు పోయి చేస్తాం వల్ల ఏడగడ అందరూ కృషి కావాలంట, అందరూ ఉండాలంట. ఇంకా చెప్తాడు ఆయన రాష్ట్రంలో ఉండేటువంటి మేధావుల సంఘాలు, మేధావులు, జర్నలిస్టులు ఇంకా అది ఇది అని చెప్పి ఏదేదో మాట్లాడతాడు. అందరం కలిసి ముందుకు పోవాలా, మేమేమో అధికారం లేక రావాలా, అప్పుడు మీరందరూ సావాలా ఆడబడి. మాకు కుర్చీ ముఖ్యం, మీరు ఎటన్నా పోండి, మేము కుర్చీ ఎక్కేదాకా ఏమైనా మాట్లాడతాం.
వీళ్ళు ఎవరైతే పిల్లకాయలు ఉన్నారో వాళ్ళ ముక్కులు చీదుతాం, వాళ్ళ గుద్దలు కడుగుతాం, అన్నీ చేస్తాం, ముఖ్యమంత్రి సీటు కావాలి మాకు, వచ్చినాక మీరు ఏమన్నా చావండి అని చెప్తాడు ఇంక మనోడు. అదే కదా దీని సారాంశంగా. నిన్న అన్న ప్రెస్ మీట్ పెట్టినాడు, ఆడ ఎంతమంది దేకుతున్నారు, ఆడ ఎవడు దేకుతున్నాడు, ఆడ ఎంతమంది ఉన్నారు, ఈయన ఉండే ఫ్రస్ట్రేషన్ ఏంది, ఆడ ఒక దిక్కు జనాలు రాలా, ఆడ జనాలు తొక్కిసలాడుకోవాలా, ఏమీ లే. 60 కిలోమీటర్లు 6 గంటల సేపు ప్రయాణం చేశాడు, నిదానంగా ఫస్ట్ గేర్ వేసుకొని పోయినా ఎవడు రాలా ఆడికి. అందుకని చెప్పి ఆయన ఎంత ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు, ఆయన ఎంత ఫ్రస్ట్రేషన్లో ఉంటే ఈయన సందర్భంగా నిన్నే ప్రెస్ మీట్ పెట్టడం, సంతకాలు సేకరించడం అంటాం, సంతకాలు బ్రహ్మాండంగా సేకరించినాం. ఆడ ఏడా అదే తండ్రి శవాన్ని ఆడ పెట్టుకొని మనం ఏ విధంగా సంతకాలు సేకరించినామో అందరికీ తెలుసు. మనకి ఇదేం కొత్త పనేం కాదు, సంతకాల సేకరణ అంటే బ్రహ్మాండంగా సేకరించాం. కానీ మనల్ని ఎవడు నమ్మేటువంటి పరిస్థితుల్లో లేడు ఆ సజ్జల. ఇకనైనా సరే అన్న ప్రెస్ మీట్ పెట్టినాక నువ్వు ఆ మరుసటి రోజున పెట్టుకో, ఆడేమి గాజులు పగిలిపోయే పనేం కాదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏది ఏమైనా కూడా సజ్జలు మాట్లాడినటువంటి వ్యాఖ్యలపైన, కోటి సంతకాలపైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్లో తెలియజేయండి. నమస్కారం.